జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం కోసం వంద కోట్లు. అంబరానంటిన కాంగ్రెస్ నాయకుల సంబరాలు. ఆత్మకూరు పట్టణంలో పండగ వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఆత్మకూరు పట్టణ ప్రజల చిరకాల వాంఛ అయిన జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం కోసం మరియు జూరాల ప్రాజెక్ట్ దగ్గర కొన్ని పనుల నిమిత్తం మూడు వందల కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆత్మకూర్ రూపురేఖలు మారుస్తానని చెప్పిన అప్పటి ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి వాకిటి శ్రీహరి ఇచ్చిన మాటకు కట్టుబడి ముందుగా జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం కోసం కృషి చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భారీ నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి వాకిటి శ్రీహరి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ పది ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ప్రభుత్వ కార్యాలయాలు తరలిపోతుంటే పల్లికలించి నవ్వుకుని చూశారు కాని ఆపలేకపోయారని, ఆత్మకూరు పట్టణాన్ని అన్నివిధాలా అణగతొక్కారని ఆవేదన వ్యక్తం చేశారు. మక్తల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే గెలిచిన ప్రస్తుత మంత్రి వాకిటి శ్రీహరి ఆత్మకూరు పట్టణ రూపురేఖలు మారుస్తానని, అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారని, అలాగే కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఆత్మకూరు నుండి గద్వాల్ పట్టణానికి లింక్ కలపడం ద్వారా రవాణా సౌకర్యం పెరుగుతుందని, ఆత్మకూరు పట్టణం అభివృద్ధి చెందుతుందని తెలిపారని, అలాగే పట్టణ ప్రజల చిరకాల వాంఛ అయిన ఆత్మకూరును రెవెన్యూ డివిజన్ కూడా చేసి తీరుతారని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి మంత్రి వాకిటి శ్రీహరి అని కాంగ్రెస్ నాయకులు గర్జించి చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల మాజీ అధ్యక్షులు రహమతుల్లా, పట్టణ అధ్యక్షులు నల్గొండ శ్రీనివాసులు, మండల అధ్యక్షులు పరమేష్, కాంగ్రెస్ యువజన నాయకులు తులసిరాజ్ కలుగీత, చైర్మన్ కేశం నాగరాజు గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మొగలి గంగాధర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు బంగారు భాస్కర్, రవికాంత్, అక్షర స్కూల్ అధినేత నాగేశ్వర్ దామోదర్, పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నందిమల్ల డ్యాంని సందర్శించి ఈ ఆత్మకూరు మండల ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు, రవాణా సౌకర్యం ఇబ్బందిగా ఉందని ఎమ్మెల్యే మంత్రివర్యులు వాకిటి శ్రీహరన్న గారు మంత్రివర్యులకు చెప్తే ఆత్మకూరుకి రవాణా సౌకర్యం లేదు, ఎనిమిది అయితేనే రాకపోకలు చాలా ఇబ్బంది ఉందని దృష్టిలో పెట్టుకొని ఆత్మకూరు మండల చుట్టుపక్కల గ్రామాల పెద్ద కోరిక మాది, తీరని కోరిక, జూర్యాలకు ఆత్మకూరుకి గద్వాలకు కలిపే విధంగా బ్రిడ్జి నిర్మించాలని ఈరోజు ఎమ్మెల్యే శ్రీ శ్రీహరన్న గారు, స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీహరి అన్న గారు పెద్ద మనుషులతో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మూడు కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం నిజంగా ఇది ఆత్మకూరు మండల ప్రజలకు ఇది అభ అభినందన తగ్గ విషయము. కాబట్టి శ్రీహరన్న మాకు ఎమ్మెల్యే కావడం నిజంగా మేము ఏమో అనుకున్నాం, కానీ ఇంత త్వరగా ఇట్లా ఆత్మకూరుకి మొన్ననే పదహైదు కోట్ల సీసీ రోడ్లు వచ్చినాయని ఆ సంతోషం నుంచే మేము కోలుకోలేదు. మళ్ళీ రెండు రోజులు కాలేదు, ఈరోజు మూడు వందల కోట్లు బ్రిడ్జికి శాంక్షన్ చేయడం నిజంగా అన్నకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. శ్రీహరన్న గారు మాకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయి మంత్రి కావడం నిజంగా పార్టీలకు అతీతంగా అందరం పండుగ చేసుకునే స్థితిలో ఈరోజు ఉన్నాం. కాబట్టి అన్న మీకు నిజంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మా కోరికని మీరు నెరవేర్చినందుకు జీవితాంతం మొన్ననే చెప్పాను, అన్న విగ్రహము ఆ బ్రిడ్జి దగ్గర పెట్టిస్తాము. ఖచ్చితంగా ఆ బ్రిడ్జి అయిపోగానే ఆ శ్రీహరి అన్న గారి విగ్రహం కూడా అక్కడ నిలబెట్టి అన్నకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటామని తెలియజేసుకు జై హింద్, జై కాంగ్రెస్.
ఎందుకంటే గత పదేళ్ల పాలన పడకకెక్కించిండ్రు. మొదటిగా ఈ నియోజకవర్గ ప్రజల నుంచి, అదేవిధంగా ఆత్మకూరు మండలాల నుంచి ఇక్కడ వచ్చిన నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మండల ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్, ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు గతంలో పదేళ్ళు ఎక్కడ జరిగింది అభివృద్ధి అంటే ఒక సిరిసిల్ల, ఒక సిద్దిపేట చెప్పుకునే వాళ్ళు. ఈరోజు రాబోయే ఈ మూడేళ్లలో అభివృద్ధి ఎక్కడుందంటే మక్తల్ నియోజకవర్గాన్ని కాలరేసుకొని చెప్పే కార్యకర్తలు ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో ఉన్నారని చెప్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు తట్టడి మట్టెత్తేయలేదు. ఈ పదేళ్లలో మొన్నొచ్చి ఏదో ఫోటోలు మాట్లాడి రెండు ఫోటోలు దిగి వెళ్ళిపోయారు. ఈ రోజు మా ప్రియతమ నాయకుడు వాకిటి శ్రీహరి గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆ పేరుకు తగ్గట్ల ఎక్కడ కూడా తన మాటను వెనక తీసుకోలేదు, బరాబర్ కట్టుబడి ఉన్నాడు. నేను గద్వాల జూరాలకు బిడిది చేపించి తీరుతానని, అదేవిధంగా రాబోయే రాబోయే రోజుల్లో రెవెన్యూ డివిజన్ కూడా సాధించే తీరుతానని చెప్పేసి ప్రతి ఒక్కరిని అన్న మాటను ఒక సంవత్సరంలోనే నెరవేర్చుకున్న దానికి నేను ఆయన సైనికుడిగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు మక్తల్ నియోజకవర్గంలో ఇంత ముందుకు తీసుకెళ్తున్నాడంటే కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరు కాలరేసు ఎగిరేసుకునే రోజు కాబట్టి మనము అందరము సైనికులాగా అన్నకు ఎండెంట ఉండి మద్దతు తెలపాలని కోరుతా ఉన్నా. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తానని పూర్తి విశ్వాసంతో తెలియజేసుకుంటున్నాను. మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కు, భట్టి విక్రమార్క సార్కు, మొత్తం క్యాబినెట్ కు ఈ రోజు వాళ్ళు ఒక సైనికులాగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి నెల రెండు సార్లు క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటుర్రు. గతంలో క్యాబినెట్ తెలియదు, ఒక ప్రెస్ రిపోర్ట్ తెలియదు, ఎవరు పాలించినా ఏ ఫామ్ హౌస్ లో వండుకున్నా ఎవరు అడిగే నాదుడు లేడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పదేళ్ల జరగని అభివృద్ధి ఈ రోజు సంవత్సరంలో చేసి చూపించింది. మన ఊరికి పల్లెటూర్లకు ఈ రోజు ప్రగతి కనిపిస్తా ఉంది. మా ఊరు చిన్న గ్రామం చూసుకుంటే అరవై ఐదు రోజులు అరవై ఐదు లక్షల సిసి రోడ్లు వచ్చినాయి, ఎనభై రెండు ఇండ్లు వచ్చినాయి. ఈ రోజు రెండో విడత బిల్లు కూడా పడ్డది. అది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ అంటే. మరొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో కూడా శ్రీ అన్న ఒక సైనిక ఒక బంటుగా ఉండి మేము కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయిన దానికి మరొకసారి నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పది మంది బురదలుతా ఉన్నారు, ఒకటే ఆలోచన చేసుకోవాలి. మీరు పని చేసేది మనం ఎక్కువ, చూపించుకునేది తక్కువ. కొంతమంది చారణ కోడికి బారణ మసాలా చేస్తారు, అది కాంగ్రెస్ పార్టీకి నడవదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే చరిత్ర. కాంగ్రెస్ పార్టీని తూడిపోయడం ఏ ఒక్క దుర్మార్గం కాదు, అది కమిట్మెంట్ తోటి ఉన్న పార్టీ. దాన్ని సస్యశ్యామలంగా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు ముందుకు నడిపిస్తున్న దానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నమస్తే, జై హింద్.
ప్రియతమ నాయకుడు విధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదే భట్టి విక్రమార్క గారికి, అదే రాష్ట్ర మంత్రివర్యులు మన ముక్తల్ నియోజకవర్గ నాయకుడు మన వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఆత్మకూరుని రెవెన్యూ డివిజన్ చేస్తామని చెప్పేసి రెండుసార్లు అధికారంకి వచ్చిన చిట్టెం రామారెడ్డి గారు మొన్న గతంలో చేసినటువంటి మంత్రులను దొరికొచ్చి అక్కడ జూరాల డ్యామ్ దగ్గర సందర్శించి ఇక్కడ డ్యాములు తెగి ఇక్కడ డ్యాములు తెగే పరిస్థితి ఉంది, గీట్లో కూడా వీసి పెట్టే పరిస్థితి లేదని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటా సీఎం రేవంత్ రెడ్డి గారి మీద షటల్ షటల్ వేయడం జరిగింది. బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకో, పది సంవత్సరాలుగా తట్టడి మనీ తీయలే. ఒక కార్యకర్తగా సామాన్య జనాలు వస్తే కూడా ఒక అపార్ట్మెంట్ ఇవ్వాలి, ఒక్కరికి కూడా దండం పెడితే తిరిగి దండం పెట్టే పరిస్థితులు కనిపించలేని లోపల ఈరోజు మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడినావు, అది గుర్తుపెట్టుకో. భవిష్యత్తులో గత వచ్చినటువంటి అధికారులు పద్దెనిమిది నెలల్లో ఈరోజు ఆత్మకూరుకి ప్రతి ప్రతి మున్సిపాలిటీ ఏదో ముక్తల్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసిన ఘనత కూడా మా మినిస్టర్ అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా చిరకాల కోరిక ఉండే గత పది సంవత్సరాలుగా మాకు ఏమీ వద్దు, ఒక రెవెన్యూ డివిజన్ కావాలా, ఇక్కడ జూరాల నుంచి ప్లస్ గద్వాలకు పోయే రాకపోకలు కావాలని చెప్పేసి కోరింటిమి. అది ఈరోజు మా ఆత్మకూరు ప్రజలు శ్రీహరణకు ఎన్ని కొరివి దండాలు పెట్టినా అన్న నీకు పదాభిభేదం చేసినా కూడా తక్కువనేనా? ఎందుకంటే మేము చాలా నష్టపోయినాం. గతంలో ఆత్మకూరు ఒక సమస్య ఉండేది, అదేవిధంగా గద్వాల ఒక సమస్య ఉండేది సమస్య ఉండేది అదేవిధంగా వనపర్తి ఒక సమస్య ఉండేది. ఆ సమస్యలు ఈరోజు జిల్లాలు అయిపోయినాయి. కానీ మా ఆత్మకూరు మాత్రం శూన్యం అయిపోయిందన్న. ఈరోజు మీరు వచ్చినందుకు ఈ ఒక వెలుగు వచ్చని చెప్పేసి నీకు ఏ రకంగా ఆత్మకూరు ప్రజలు ఏ రకంగా నీకు సన్మానం చేసినా తక్కువనే, పదవి పని చేసినా తక్కువనే అన్న, నీ రుణం తీసుకున్నా ఏ రకంగా తీసుకున్నా తక్కువనే చెప్పి తెలియజేసుకుంటూ ఇంకో విషయం చెప్తున్నామన్నా, అతి తొందరలో కూడా ఈ డివిజన్ కూడా ప్రకటించి మా అందరి లోపల, ఎందుకంటే మేము ఇక్కడున్న ఇక్కడ ఉన్నటువంటి అందరం ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల యువకులు కూడా చాలా మటుకు సేరనట్టు తిరిగిన వ్యక్తులం కాబట్టి మమ్మల్ని కూడా ఈరోజు రాష్ట్ర స్థాయిగా జిల్లా స్థాయిగా కూడా నీ పరంగా తిరిగినందుకు మాకు పేరు కూడా వచ్చిందన్న. ఎందుకంటే భవిష్యత్తులో మాలాంటి యువకులు మీరు ఎంతో ఎంకరేజ్ చేసుకుంటా, ఎందుకంటే మాకు గతంలో గుర్తు గుర్తుపట్టే రోజులు లేకుండా ఈరోజు మాలాంటి పిల్లల్ని పెట్టుకుని కూడా ఈరోజు మీరు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు రాష్ట్రానికి మినిస్టర్ అయ్యి ఆ మినిస్టరు అనుచరులని చెప్పేసి మేము చెప్పుకోవడానికి ఎంతో గౌరవంగా ఉందని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ అన్న, దయచేసి అది తొందరలో డివిజన్ ప్రకటన చేయాలి. మీ అందరికీ మేమందరం కూడా ఆత్మకూరు ప్రజల ప్రజలు అమరింత ప్రజల ప్రజల తరఫున మీ అందరికీ రుణపడి ఉంటారని తెలియజేసుకుంటూ మీ అందరికీ పాలన తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు చెబుతూ thank you అన్న.
ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ గారికి, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన ప్రియతమ నాయకులు వాకిటి శ్రీహరణ గారికి మేము ఆత్మకూరు మండలం అమరింత మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైతే జూరాల డ్యాంకు సందర్శించి మూడు వందల కోట్లు ప్రకటించినందుకు వారికి మా మండలం తరపున కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఇది ఒక్కటే కాదు, ఆత్మకూరు చెరువుకట్ట డబల్ రోడ్డు కూడా చేస్తున్నాము. అది ఆ జూరాల ప్రాజెక్ట్ అంటే అది మా ఊరు జూరాల కాబట్టి మేము ఎంతో గర్వపడుతున్నాం కాబట్టి చాలా సంతోషం మాకు అది కూడా. అలాగే ఇప్పుడు ఎవరైతే అనుకుంటున్నారో రేపు జెడ్పీటీసీలు కానీ సర్పంచులు, ఎంపీపీలు, మున్సిపాలిటీ సింగిల్ విండో చైర్మన్లు కూడా అన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఖబర్దార్, మీరు ఏమనుకుంటున్నారో తెలియదు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఐక్యంగా ఐక్యంగా ఉన్నారు. మీరు ఏదో వాళ్ళు ఐక్యంగా లేరు, మేము గెలుచుకుంటాం అనుకుంటున్నారు అయితే అది తప్పు, మీ భ్రమ. అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం, అస్సం గుర్తు కైవసం చేసుకుంటుందని తెలియదు. జై హింద్, జై కాంగ్రెస్, జై శ్రీహరి.
ఆత్మకూరు సంస్థాన చరిత్ర కలిగినటువంటిది. మరియు అదేవిధంగా నూట ఇరవై ఆరు గ్రామాలకు సంబంధించిన ఆత్మకూరు ఈరోజు పద్నాలుగు గ్రామాలకు సంబంధించి దిగజారిపోయింది. కాబట్టి ఆత్మకూరు మండలాన్ని గౌరవనీయులు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారిని కోరడం జరిగింది. మేము ఏదైతే మంత్రివర్యులు గారిని మేము ఏదైతే ఈ రోజు ఈ ఆత్మకూరును మీరు అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము పదే పదే కోరడంతో వారు మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ హాస్పిటల్ యాభై పడకల ఆసుపత్రిని మరియు ముప్పై కోట్లతో చేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రోడ్ వైడనింగ్, చెరువు కట్ట రోడ్ వైడనింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఏదైతే ఆత్మకూరులో ఊహించని విధంగా ఈ రోజు ఉత్తమ్ గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటి పారుదల శాఖ మంత్రి వారు ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఎంతో సంతోషదాయకం అని చెప్ తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా మరి ఈ రోజు ఆత్మకూరు భవిష్యత్తు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏదైతే గతంలో మనం చూస్తా ఉన్నామో, ఎప్పుడైతే కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడే మరి ఈ యొక్క ఆత్మకూరు మండలం కానీ ఆత్మకూరు కానీ మరియు రాష్ట్రం కూడా బాగుపడడానికి కారణం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది తప్ప ఎవరు కూడా ఏ చరిత్రలో ఎవరు కూడా ఏం చేసింది లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ పదేళ్ల సంవత్సర కాలంలో టీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యమని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ చౌరస్తాలో గాంధీ చౌరస్తాలో చెప్తా ఉన్నాను. చెప్పమని చెప్పండి, వాళ్ళని వచ్చి ఈ పని చేసినామని చెప్పమని చెప్పమని చెప్పండి. ఈ రోజు మేము క్రెడిట్ గా చెప్తా ఉన్నాము, ఏదైతే ఉందో ఈ రోజు మూడు వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ చేస్తే మరి ఆత్మకూరు అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి అదే విధంగా మేము ఒకటే కోరుతా ఉన్నాము, గౌరవనీయులు వాకిటి శ్రీహరి గౌరవ మంత్రివర్యులు శాఖ మంత్రుల వారికి కోరుతా ఉన్నాము. ఏమంటే మరియు ఈరోజు రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. రెవెన్యూ డివిజన్ ద్వారా మరి అదే విధంగా మినీ బస్ డిపో కూడా రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదే విధంగా రెవెన్యూ డివిజన్ మొదలు వస్తే ఆటోమేటిక్గా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ రోజు ఈ యొక్క గౌరవము మనం అందరం కూడా వాకిటి శ్రీహరి గారిని గెలిపించుకున్నందుకే ఈ యొక్క గొప్పతనం దక్కిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వారిని గెలిపించుకోవడం వల్లనే ఈ రోజు మన అదృష్టం కొద్దీ వారు మినిస్టర్ కావడం జరిగింది. మినిస్టర్ కావడం అది ఆషామాషి విషయం కాదు. నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా ఎవరు కూడా ఎవరు కూడా మినిస్టర్లు కాలేకపోయిండ్రు. మరి ఈ రోజు మనం అంతా సంతోషించదగ్గ విషయం ఏమంటే మినిస్టర్ కావడము రేపు మన భవిష్యత్తు అన్ని విధాలు కూడా అభివృద్ధిలోకి ముందుకు వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏకతాటిపై నిలబడి మరియు మరి ఎంపీ
ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టాడో ఆ రోజు నుండి కూడా ఖచ్చితంగా ఆత్మకూరులో ఉన్నటువంటి డీసీస్ కెనాల్ మరియు జూరాల మీదుగా మనం, ఎందుకంటే కొత్తకోట నుండి కర్నూలుగా ఆ రూట్ మాత్రమే ఉంది, ఆ గద్వాలకు రూట్ మన దగ్గర నుండి పోవాలన్నటువంటి ఆలోచన ఎలక్షన్ ముందు కూడా ఆలోచన చేయడం జరిగింది. ఈరోజు మంత్రిగా శ్రీహరన్న బీద బలహీన వర్గాల ఆశాజ్యోతి గత ముప్పై సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని అనేక ఇబ్బందులైన రెండు సార్లు ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా కూడా పార్టీని పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలను పట్టుకొని ఈరోజు ఉన్నందుకు ఈరోజు మక్తాల్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత ఆయన ఈరోజు ఎప్పుడైతే అంకురిత దీక్షతోన ఎప్పుడు కూడా ప్రజలకు అమరచింత కానీ ఆత్మకూరు కానీ నర్వ కానీ మూడు మండలాల్లో నాకు మెజార్టీ ఇచ్చినారు. ఆ మెజార్టీ ప్రకారం ఖచ్చితంగా ఈ ఆత్మకూరు ఎప్పుడో ఒక సంస్థానాధీశం ఉన్నది, ఇది ఒక రాజధానిగా వెలుగు చెందినటువంటి ప్రాంతం. ఇది ఎప్పుడో ఇక్కడ ఎంఆర్ ఆఫీసులు కానీ గెస్ట్ హౌసులు కానీ అనేక రకాల కూడా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర కలిగిన ఈ యొక్క ప్రాంతం. ఈ ప్రాంతం ఎప్పుడు సాయంత్రం ఏడు కాగానే దుకాణాలు బంద్ చేసి బిజినెస్ లేక వ్యాపార పరంగా కూడా వెనుకబాటుగా గత చరిత్రని గత వైభవాన్ని కూడా లేక ఇబ్బంది అయితే అనేక సార్లు కూడా శ్రీహరణ చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆత్మకూరుని పునర్వైభవం తీసుకురావాలన్నా ఖచ్చితంగా ఆత్మకూరు పునర్వైభవం తేవాలంటే ఖచ్చితంగా ఆత్మకూరు జూరాల నుండి ఖచ్చితంగా డ్యామ్ వేస్తేనే మాత్రమే, ఇది బ్రిడ్జి కడితే మాత్రమే జరుగుతున్నటువంటి ఆలోచనతో ఉండి మంత్రిగా అయిన వెంటనే ఖచ్చితంగా జూరాల మీద, సంగం బండ మీద, భూత్పూర్ కెనాల్ మీద ఉత్తమమైనటువంటి ఆధ్వర్యంలోని అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లతోన ఎక్కడ విద్యుత్ సౌధలో అక్కడ ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆఫీసులో కూర్చొని రివ్యూ మీటింగ్ చేసి ఆ రోజు కోరడం జరిగింది. అన్న అన్న తప్పకుండా నాకు ఆత్మకూరు నుండి జూరాల మీదుగా గద్వాలకు బ్రిడ్జి కావాలి, నాకు ఏకైక చిరకోరిక, దయచేసి మీరు ఇవ్వాలని ఉత్తమన్న దగ్గర ఉన్నటువంటి సాన్నిహిత్యంతోన అన్న పట్టుబట్టి ఈ రోజు జూరాల డ్యాంకు తీసుకొచ్చి మూడు వందల కోట్ల రూపాయలని ఒకటే రోజు శాంక్షన్ చేసి ఇచ్చినటువంటి వాకిటి శ్రీహరన్నకు వారికి పాదాభివందనాలు. ఎందుకంటే ఈ ప్రాంతం
జై కాంగ్రెస్.
ఈ ప్రాంతంలో పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పరిపాలించినటువంటి ఎవరైతే టీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, ఇక్కడ ఒక జూరాల డ్యామ్ ప్రాజెక్టు దగ్గరికి ఏ రోజు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ఒక్కరోజు అడుగుపెట్టినటువంటి నాయకుడు మొన్న వచ్చి డ్యామ్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ అన్న అనేక రకాలు కూడా కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి అనేక డ్రామాలు చేయడం జరిగింది. మాజీ మంత్రులు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఏనాడు కూడా జూరాల ప్రాజెక్టు పోయి నిలబడి ఏం జరుగుతుందో కూడా చూసిన సందర్భాలు లేవు. అక్కడ ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు విపరీతంగా స్పీడ్ కెనాలు నీళ్ళని తీసుకుపోతుంటే కూడా ఆపనైనటువంటి దద్దమ్మ అనేక రకాలుగా నాయకులను చూసినాం. ఈ రోజు అదే డి సిక్స్ కెనాల్లో ఈ రోజు డి సిక్స్ కెనాల్ ఖచ్చితంగా ఒక వంద ముప్పై కోట్లతోన ఆ సింటుని లైనింగ్ చేపించడానికి కూడా శాంక్షన్ చెప్పిన శ్రీహరన్నకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆత్మకూరు ప్రాంతం ఒకప్పుడు వైభవంగా ఉంది. ఆ వైభవాన్ని తీసుకురావాలన్నా రేపు అవసరం అనుకుంటే రెవెన్యూ డివిజన్ గురించి నా యొక్క పదవిని కూడా త్యాగం చేస్తే గానీ రెవెన్యూ డివిజన్ తెచ్చి తీరుతా అని చెప్పినటువంటి మహా వ్యక్తి శ్రీహరన్న. కనుక శ్రీహరన్న యొక్క ఆలోచన, వారి సాధారణమైనటువంటి జీవితం, ఈ రోజు ఒకటే మాట నిన్న కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇందిరమ్మ బిల్లు రాకపోతే నా ఈ ఆస్తులు అమ్మి నా ఇల్లు అమ్మి కూడా వాళ్ళకి ఇస్తా అని చెప్పిండు. కనుక అలాంటి సాధారణమైనటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి రావడం, ఈ రోజు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా మన ఎక్స్పెన్షన్ జరిగిందంటే అది శ్రీహరన్న పుణ్యమే ఎక్స్పెన్షన్ జరిగింది. కనుక వారికి ఖచ్చితంగా ఈ రోజు ఈ ప్రాంతం అమరచింత, ఆత్మకూరు, నర్వా ఈ మూడు ప్రాంతాల్లో నాకు మెజార్టీ ఇచ్చింది కనుక ఖచ్చితంగా ఈ ప్రాంతంలో వేల కోట్లు తీసుకొస్తా అని చెప్పేసి కృతనిశ్చయంతో ఉన్నాడు. కనుక ఈ ఆత్మకూరు పునర్వైభవం తీసుకురావడానికి ముందు కంకణ బదులైనటువంటి శ్రీహరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.